విధి నిర్వహణలో అంకితభావంతో పనిచేస్తూ నిత్య కృషివలుడిగా, నిరంతర శ్రామికుడిగా పేరు ప్రఖ్యాతులు సంపాదించి అందరి వాడిగా అందరి మన్ననలు పొందిన కమిషనర్ సంక్రాంతి వెంకటకృష్ణ సేవలు అభినందనీయమని ఏలూరు నగరపాలక సంస్థ మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబు అన్నారు. కమిషనర్ సంక్రాంతి వెంకటకృష్ణ ఉద్యోగ విరమణ సందర్భంగా స్థానిక టొబాకో మర్చెంట్స్ కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసిన అభినందన సభలో ఆమె ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. తొలుత కార్యక్రమానికి విచ్చేసిన కమిషనర్ మరియు కుటుంబ సభ్యులకు పూర్ణకుంభంతో పూలవర్షం కురిపిస్తూ ఘనస్వాగతం పలికి స్టేజి మీదకు తోడ్కొని వెళ్లారు. ఈ సందర్భంగా మేయర్ మాట్లాడుతూ ఏలూరు నగరాన్ని సుందరీకరంగా తీర్చిదిద్దడంతో పాటు పారిశుధ్యం, డ్రైనేజీ సమస్య తదితర అంశాలలో తనదైన శైలిలో సమస్యలను పరిష్కరిస్తూ నగర ప్రజల సమస్యలపై ప్రత్యేక దృష్టితో పరిష్కారానికి కృషి చేసిన ఘనత కమిషనర్కి దక్కుతుందని ఆమె కొనియాడారు. అనంతరం మేయర్ దంపతులతో పాటు డిప్యూటీ మేయర్లు గుడిదేశి శ్రీనివాసరావు, నూకపేయి సుధీర్ బాబు మరియు పలువురు కార్పొరేటర్లు, అలాగే ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి ఆదేశాలతో టీడీపీ ప్రముఖులు చల్లా దుర్గాప్రసాద్, మామిళ్లపల్లి పార్థసారథి, పూజారి నిరంజన్, రాజాబాబు, జనసేన పార్టీ ఏలూరు ఇన్ఛార్జి రెడ్డి అప్పలనాయుడు మరియు నగర ప్రముఖులు, స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు, కమ్యూనిస్ట్ పార్టీల నాయకులు మరియు ఉన్నతాధికారులు Naga Narasimharao, Balaswamy, S C G Venkateswarlu, deputy commissioner Divyakumari, commissioner G Chandraiah, M E P Kondalarao, A C P Chalapathirao, M H O doctor R Malathi, V O Krishnamurthy, ఆర్ఓలు శోభ, అరుణ, భారతి తదితరులు కమిషనర్ను భారీ గజమాలతో, పుష్పగుచ్చాలతో మెమెంటోలు అందజేసి ఘనంగా సత్కరించి తమ అభిమానాన్ని చాటుకున్నారు. అనంతరం కుటుంబ సభ్యుల సమక్షంలో కేక్ కట్ చేశారు. సిరాజుద్దీన్ ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించారు.
ఎంతో వాక్చాతుర్యం మాకు కూడా మాకు ట్రైనింగ్ ఇవ్వాలని మేము కూడా అంటూ ఉంటాము. మరి అంత చక్కగా సమన్వయం చేసుకుంటూ ఏ సమస్య వచ్చినా కూడా ముఖ్యంగా ప్రజలతో మమేకమై మరి ప్రతి సమస్యను కూడా పరిష్కరించుకుంటూ మరి ఆ యొక్క కింది స్థాయి ఉద్యోగస్తులందరినీ కూడా అప్రమత్తం చేసి మరి ఎంతో చక్కగా నిర్వర్తిస్తూ మరి బాధ్యత నిర్వర్తించారు. ముఖ్యంగా అలాగే ఛానల్స్లో కానివ్వండి, అలాగే పేపర్లో కూడా ఏదైనా న్యూస్ వచ్చినప్పుడు మరి వాటికి వెంటనే స్పందించి మరి ఆ సమస్యని పరిష్కరించే దిశగా మరి ఎంతో చక్కగా కృషి చేసేవారు. మరి మాపై ఉన్నటువంటి ఒత్తిడిని కూడా ఎంతో మరి పరిష్కరించే విధంగా మరి ఆయన ఉద్యోగ బాధ్యతలు నిర్వర్తించారు. మరి ఈ రోజున మన ఏలూరు నగర కమిషనర్గా మరి పదవి బాధ్యతలు విరమణ చేయటం అనేది చాలా మరి బాధాకరమైన విషయమైనప్పటికీ కూడా మరి వారు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో మరి వారు అనుకున్నటువంటి మరి మరి స్థానంలో మీరు మరి ఉండాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
ఏలూరులో ప్రతి ఒక్కరు పబ్లిక్ కానివ్వండి, కార్పొరేటర్లు కానివ్వండి, అట్లాగే ఆఫీసర్లు కానివ్వండి, ఆయనకి అందరూ కూడా కొంచెం ఫ్రెండ్లీగానే ఉంటారు. ఆయన ఫ్రెండ్లీ ఆఫీసరు, అందరూ చక్కగా ఉంటారు కాబట్టి అందరూ కూడా ఆయన్ని గౌరవిస్తారు, ఆయనకి సహాయ సహకారాలు అందిస్తారు. ఆయన ఎప్పుడు ఏ విషయం చెప్పినా కానీ కోపగించుకోకుండా నవ్వుతూ గడగడగడ నవ్వుతూ మాట్లాడతాడు కాబట్టి ఆయన నూరేళ్ళు కూడా అలాగే నవ్వుతూ ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
కానీ ఎంప్లాయీస్ అనేది స్థిరంగా వారి యొక్క సేవలను, వారి యొక్క సర్వీస్ని అందించేటువంటి అవకాశం ఉంటుంది కనుక ఏ స్థాయిలో ఉన్న యొక్క ప్రజలకు మంచి సర్వీస్ని ప్రభుత్వం ద్వారా అందిస్తారని ఆశిస్తూ వారికి ఆ భగవంతుడు మంచి ఆయుర ఆరోగ్యాన్ని, మంచి ఆలోచన విధానాన్ని, మంచి శక్తిని, మంచి మనసుని, జ్ఞానాన్ని ఇంకా పెంపొందించే విధంగా వారికి ఆ పరమేశ్వరుడు వారికి అందించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షులు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.
అలాంటి పరిస్థితుల్లో ఈ యొక్క ఏలూరు తహసీల్దార్ కార్యాలయానికి సిబ్బంది కొరతగా ఉన్నప్పుడు మన మున్సిపల్ కమిషనర్ గారు వారి యొక్క సిబ్బందిని యావత్తును కూడా ఎలక్షన్ దిగ్విజయంగా జరగడం కోసం వినియోగించడం, అలాగే వారు కూడా వారికి ఇచ్చినటువంటి అసైన్మెంట్ డ్యూటీస్ని ఎక్కడ ఎలాంటి విషయంలో కూడా రాజీ పడకుండా సమర్థవంతంగా నిర్వహించడంలో ఎంతో కృషి చేసి మన కాన్స్టిట్యున్సీకి మంచి పేరు తీసుకురావడం జరిగింది.
మరి ఒక కాబ్లర్గా పనిచేయటం, లాస్ట్లో వాళ్ళ కొడుక్కి ఒక మెసేజ్ ఇస్తాడు. స్వయం కృషి అంటే కొడుకు రియలైజ్ అయ్యి తండ్రితో పాటుగా వర్క్ చేస్తున్నారు. సో అది ఒక సంచలనం స్వయం కృషి సినిమా చిరంజీవి గారు. సో నేను చూసాను, ఒక జస్ట్ ఒక పేరా చూసేటప్పటికే మరి కమిషనర్ గారు ఇన్ని ఇన్ని వర్కులు చేశారా అని చెప్పి చాలామంది చెప్పుకోవడానికి కూడా సిగ్గుపడతారు.
ఈరోజు ఆయన్ని చూస్తుంటే చాలా గర్వంగా ఉంటుంది. మా గురువు గారి దగ్గర కూడా నేను ఒక సంవత్సరం పనిచేయడం జరిగింది. ఎందుకంటే ఆ రోజు నేను కమిషనర్గా పనిచేయాలి అని కోరుకున్నాను. ఆ కోరిక బలంగా ఉండబట్టే ఈ రోజు నేను మున్సిపల్ కమిషనర్గా ఐదు సంవత్సరాలు చేయడం కూడా జరిగింది. అలానే మా గురువు గారితో ఒక ఒక సంవత్సరం కలిసి పనిచేయడం కూడా జరిగింది.
ఆరోగ్యము అష్టైశ్వర్యాలు కలగజేయాలని, మీరు ఎప్పుడు ఏలూరు వచ్చినా ఈ కార్పొరేషన్లో ఉన్న కార్పొరేటర్లు అందరూ కుటుంబ సభ్యులా ఉంటాం. మీరు అందరినీ ఏలూరు వస్తే మీ గుర్తులో ఉంటుంది. ఖాదర్ సాహెబ్ గారు ఏలూరు వస్తే మమ్మల్ని అందరినీ పిలిపించారు అప్పుడు ఎలక్షన్ వల్ల. అంటే అంత రిలేషన్ ఉంటుంది. కార్పొరేటర్లు అందరూ కూడా ఏమి మేము అందరం కమర్షియల్గా ఎవరు ఉండరు.
మరి ప్రతి సెక్షన్ని యాక్టివేట్ చేసిన వ్యక్తి మన కమిషనర్ గారు. మరి ఆయన ఫోటోస్ చూసుకోండి ఒకసారి అందరూ కూడా. ఆయన ఇప్పుడు కూడా రిటైర్ అయినట్టు ఏం కనిపిస్తలేదు నాకైతే. ఆయన యంగ్ అండ్ డైనమిక్గా కనిపిస్తున్నారు. మరి ఆయనలో ఇంకా ఆ ఉత్తేజం, ఆ ఎబిలిటీ ఉంది.
చాలా చక్కగా నగరపాలక సంస్థ అభివృద్ధికి ఆయన చేసిన కృషి ఎనలేనిది. అందరితో మమేకమై పార్టీలకు అతీతంగా సేవలు అందించినటువంటి మంచి గొప్ప మనిషి మరి వెంకటకృష్ణ గారు.
పాత్ర నూటికి నూరు శాతం ఉంది. వీరి యొక్క రికమెండేషన్ వల్ల మాత్రమే నేను నగరపాలక కమిషనర్గా వచ్చాను. కాబట్టి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మా యొక్క అనుబంధం కొనసాగుతూ ఉంది. ఇది జీవితాంతం కొనసాగే మంచి అనుబంధంగా నేను భావిస్తున్నాను. Thank you, thank you.